జ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येन భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీ గురో శ్రీయుతపదకమలం శ్రీగురున్ వైష్ణవాం చ శ్రీరూపం సాగ్రజాతం సహగణరఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణచైతన్యదేవం శ్రీరాధాకృష్ణపాదాన్ సహగణలలితా శ్రీవిశాఖాన్వితాం చ. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగీ రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యేవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్ఠికీ. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. నమో ఓం విష్ణుపదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సరస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే. కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
హరే కృష్ణ. భక్తులందరికీ శ్రీకృష్ణ శుభమస్తు. అలాగే ఈనాటి భాగవతం క్లాస్కు వచ్చేసిన భక్తులందరికీ కూడా ఆత్మీయ ఆహ్వానం పలుకుతున్నాం. హరే కృష్ణ. ఈ రోజున భాగవతము 3వ స్కందము 33వ అధ్యాయము 6వ శ్లోకం. యన్నామధేయ శ్రవణానుకీర్తనా యన్నామధేయ శ్రవణానుకీర్తనా యత్ప్రభునాదత్స స్మరణాదపి క్వచిత్ స్వాదోపి సద్య సవనాయ కల్పతే కుతః పునస్తే భగవన్ను దర్శనా.
యన్నామధేయ శ్రవణానుకీర్తనా
యన్నామధేయ శ్రవణానుకీర్తనా
రుణాదస్య స్మరణాదపి క్వశ్చిత్
యత్ర గుణాద స్మరణాదపి క్వచిత్
స్వాదో అపి సద్యః సవనాయ కల్పతే
స్వాదోపి సజ్జః సవనాయ కల్పతే
కుతః పునస్తే భగవన్ను దర్శనాత్
కుతః పునస్తే భగవన్ను దర్శనాత్.
యన్నామధేయ శ్రవణానుకీర్తనాత్
యన్నామధేయ శ్రవణానుకీర్తనా
యత్ప్రభువనాద్యస్మరణాదపి క్వచిత్
యత్ప్రభురాజస్మరణాపి క్వచిత్
స్వాదోపి సద్యః సవనాయ కల్పతే
స్వాదోపి సజ్జయ సవనాయ కల్పతే
కుతః పునస్తే భగవన్ను దర్శనాత్
కుతః పునస్తే భగవన్ను దర్శనాత్.
హరే కృష్ణ. యన్నామధేయ శ్రవణానుకీర్తనాత్
యన్నామధేయ శ్రవణానుకీర్తనాత్
యత్ప్రణాదస్య రణాదపి క్వచిత్
యత్పునాద స్మరణాదపి క్వచిత్
స్వాదోపి సద్య సవనాయ కల్పతే
స్వాదోపి సజ్జ సవనాయ కల్పతే
కుతః పునస్తే భగవన్ను దర్శనాత్.
కుతః పునస్తే భగవన్ను దర్శనాత్.
హరే కృష్ణ.
క్లాస్ చెప్పేటప్పుడు ఇది కనపడకపోయినా నా వాడు క్లోజప్ చేసేయండి కెమెరా, అర్థమైందా?
ఇప్పుడు పాస్ చేశాను గురూజీ, కంటిన్యూ.
యన్నామధేయ శ్రవణానుకీర్తనాత్
పాస్ ఏమో అసలు కంటిన్యూ చేయండి, ఇది కనపడకుండా కేవలం నేను దగ్గర పెట్టు.
యదృణాకరణాదపి క్వచిత్
యత్ర గుణాచ స్మరణాదపి క్వచిత్
స్వాదోపి సద్యః నవనాయ కల్పతే.
స్వాదోపి సద్యః సవనాయ కల్పతే
కుతః పునస్తే భగవన్ను దర్శనాత్.
కుతః పునస్తే భగవన్ను దర్శన. హరి బోల్. సునుక మాంసము తిను
మాంసములు తిను
చండాలుని వంశమును జన్మించిన వాడైనను
చండాలుని వంశమును జన్మించిన వాడైనను
ఒక్క మారు భగవానుని పవిత్ర నామమును ఉచ్చరించినచో, అతనిని కీర్తించినచో, అతని లీలలను శ్రవణము చేసినచో, అతనికి వందనములు అర్పించినచో,
వందనములు అర్పించినచో లేదా
లేదా అతనిని స్మరించినచో శీఘ్రమే యజ్ఞాచరణకు యోగ్యుడు కాగలడు. అట్టి ఎడ ఆ పరమ పురుషుని ముఖాముఖిగాంచడి వారల ఆధ్యాత్మిక ఉన్నతిని గూర్చి వేరుగా తెలుపునదేమున్నది. సో మనం ఈ రోజున ఈ భాగవతము శ్లోకం ద్వారా ఏం తెలుసుకోవచ్చు అంటే, ఎలాగ పుట్టావో ఇంపార్టెంట్ కాదు, ఎలాగో జీవించావో ఇంపార్టెంట్. నువ్వు ఏ కులంలో పుట్టావనే కాదు, నువ్వు ఏ విధంగా జీవిస్తున్నావు అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే శాస్త్రం చెప్తుంది, జన్మతః ప్రతి ఒక్కరు శూద్రుడే, కానీ ప్రవర్తన ద్వారా, జీవన విధానం ద్వారా ప్రతి ఒక్కరూ కూడా బ్రాహ్మణుల స్థాయికి రావచ్చంట. ఇక్కడ బ్రాహ్మణ అంటే ఇది కులం కాదు, బ్రాహ్మణ అంటే ఏంటంటే ఉన్నతమైనటువంటి జీవన విధానము, it's a Brahmanical culture. అందుకని తెలిసో తెలవకో వారు పుట్టిన కులపరంగా, వారు పుట్టిన మతపరంగా, వారికి పెద్దవాళ్ళు ఇచ్చినటువంటి ఏదో ఒక అలవాటు ప్రకారంగా వారు ఎటువంటి ఆహారాన్ని భుజించేవారైనా, వారు ఏ ప్రాంతం వారైనా, ఈ కలియుగంలో నీచాతి నీచమైన వంశంలో జన్మించిన వారైనా కూడా ఈ కలియుగంలో ఒక్కసారి భగవంతుని యొక్క పవిత్ర నామాన్ని ఉచ్చరిస్తే గనక అతడు ఆధ్యాత్మిక జీవితంలో క్రమేపీ కూడా ఉద్ధరించగలడు, అభివృద్ధి చెందగలడు శాస్త్రం చెప్తుంది. ఒక్కసారి ఎవరైనా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని ఈ నామజపం నోటితో కీర్తించిన, అలాగే ఈ చెవులతో శ్రవణం చేసిన వారు ఎప్పటికైనా భక్తులు అవుతారంట. అది ఈ జన్మలో కావచ్చు, లేకపోతే సంవత్సరమా, 10 సంవత్సరాలా, లేకపోతే జన్మలో కావచ్చు, కానీ ఎప్పటికైనా అవుతారంట. అందుకనే ఈ ఒక్క విషయాన్ని మనకి శ్రీ శ్రీ చైతన్య మహాప్రభు చాలా చక్కగా వివరించారు. అందుకే నగర సంకీర్తన చేయండి, సామూహిక నామజపం చేయండి, సామూహిక సంకీర్తన చేయండి, సత్సంగాలు ఏర్పాటు చేయండి అని చెప్పారు. ఎందుకంటే ఈ నగర సంకీర్తన చేయటం వల్ల కేవలం మానవులకే కాదు, సర్వ జీవులకి కూడా మేలు జరుగుతుందంట. ఈ నామాన్ని ఎవరైనా ఒక్కసారి ఉచ్చరించినా, ఒక్కసారి శ్రవణం చేసినా కూడా వారికి అనంతమైన లాభాన్ని చేకూరుతుంది అనమాట. అది అందుకని ఎటువంటి వాడు, ఎటువంటి ఈ జన్మలో వాడు జన్మించినప్పుడు కూడా, అందుకని మేము బ్రాహ్మణులం కాదండి, అందుకని మేము జపం చేయలేమండి, మేము జపం చేయగలమా, అటువంటి సందేహాలు ఏం అవసరం లేదు. ప్రతి ఒక్కరికి కూడా అర్హత ఉంది భగవంతుడి నామాన్ని జపం చేయడానికి. ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఉంది భగవంతుడు సేవ చేయడానికి. ఎవరికి కూడా కులము, మతము, ప్రాంతము, భేదము అడ్డు లేదు. ముందు ఆ భయాన్ని మనం విడిచిపెట్టాలన్నమాట. అందుకని ఎవరైతే ఈ ఒక్క పవిత్ర నామాన్ని ఉచ్చరిస్తారో, ఎవరైతే పవిత్ర నామాన్ని కీర్తిస్తారో, అలాగే భగవంతుడు లీలలను శ్రవణం చేస్తారో. అంతే కదా మనం భాగవతం చెప్పుకుంటాం. భాగవతం అంటే ఏముంటుందంటే కృష్ణుడి యొక్క లీలలు, భక్తుని యొక్క కథలు, ఈ రెండు సమూహం మనకి భాగవతం అన్నమాట. అందుకని లీలలను శ్రవణం చేస్తూ ఉండాలి ఎప్పుడు కూడా. ఆహా నా కృష్ణుడు వెన్నబలే తిన్నాడు, ఆహా నా కృష్ణుడు వెన్నదొంగతనం చేశాడు, ఆహా నా కృష్ణుడు స్నేహితులతో ఆడుకున్నాడు, ఆహా నా కృష్ణుడు గోవులను చక్కగా గోవులతో ఆడుకునేవాడు, గోవులకి సేవ చేసేవాడు, ఆహా నా కృష్ణుడు ఎంతో మందిని కాపాడాడు, ఆహా నా కృష్ణుడు ఫైటింగ్ చేశాడు. చూడండి చిన్నపిల్లలు కూడా ఈ లిటిల్ కృష్ణ టీవీలో పెట్టి వీడు కృష్ణ ఫీల్ అవుతున్నాడు, కృష్ణుడు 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 అని. కారణం ఏంటంటే కృష్ణుణ్ణి ఏ విధంగా స్మరించినా కూడా గొప్పదే. అమ్మో కృష్ణుడి అమ్మో అలా అనకూడదు, కాదు కాదు, కృష్ణుడిని మనందరం కూడా చక్కగా స్నేహితుల్లాగా ఫీల్ అవ్వచ్చు. చెప్పండి, భావగ్రహి జనార్దన. ఎవరు ఏ విధంగా భావిస్తే వారికి ఆ విధంగా భగవంతుడు కరుణిస్తాడు. ఏ యథామాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహం. మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఓ పార్థ, ఎవరు ఏ విధముగా నన్ను శరణు వేడుదురో వారిని ఆ విధంగా అనుగ్రహిస్తాను. మీరు స్నేహితులాగా భావించవచ్చు, కొడుకులాగా భావించవచ్చు, ప్రేమికులాగా భావించవచ్చు, తండ్రిలాగా భావించవచ్చు, తల్లిలాగా కూడా భావించవచ్చు. వారిని ఏ విధంగా భావిస్తే వారు ఆ విధంగా మనకి శరణం. సో మనకి మహాభారతంలో చూస్తే కనుక కృష్ణుడు పాండవులతోటి ఫస్ట్ ఏ విధంగా ఉన్నాడు? స్నేహితుడు అంటే సఖ్యభావము కదా. బంధువైనప్పటికీ అందరు బంధువులు రక్షిస్తారా? కృష్ణుడు బంధువే, కానీ బంధువులంతా మాత్రం అంటారమ్మా పాండవులకు పక్షపాతండి, ఎందుకంటే వాళ్ళు మేనత్త కొడుకులు కాబట్టి. అరే మనకు కూడా చాలా మంది మేనత్త కొడుకులు ఉన్నారు కదా, అవునా? అందరూ సహాయం చేస్తారా? కాదు. ఎందుకంటే అక్కడ మిత్రత్వం ఏంటి అక్కడ అంటే సఖ్యభావము కదా. సో ఆ విధంగా సఖ్యభావము. మరి యశోదామయ్య ఏ భావము? పుత్రవాత్సల్య భావం, అంటే కొడుకు కదా. అంటే ఇక్కడ మనం చూసాం, అంటే ఒక మిత్రులాగా ఉంటే కృష్ణుడు పాండవులకి ఎటువంటి మేలు చేశాడు. కొడుకులాగా జన్మించడం కాదు, కొడుకులాగా పెరిగాడు. ఎవరి దగ్గర? యశోదమ్మ దగ్గర. ఏ విధంగా అనుగ్రహించడం మనం చూసాం. అంటే ఈ విధంగా ఎవరు ఏ విధంగా శరణ వేడుదరో వారిని ఆ విధంగా ఆయన అనుగ్రహిస్తాడనమాట. అందుకని వారి లీలను ఎప్పుడూ కూడా మనము శ్రవణం చేస్తూ ఉంటాం, కీర్తిస్తూ ఉంటాం. అలాగే వారికి వందనములు అర్పించినచో, వందనము. అందుకే మనం చూడండి, మందిరానికి రంగానే మనము ఏం చేస్తాం? సాష్టాంగ ప్రణామం చేస్తాం, సాష్టాంగ నమస్కారం చేస్తాం. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే యజ్ఞ ఆచరణకు యోగ్యుడు కాగలడు. యజ్ఞ ఆచరణ యోగ్యుడు కాగలడంటే ఏంటి? యజ్ఞం అంటే ఏదో అక్కడ కూర్చొని హోమం చేయటం యజ్ఞం కాదు, యజ్ఞమే అది. కానీ హోమం చేయటమే యజ్ఞం కాదు. యజ్ఞ ఆచరణకు యోగ్యుడు కావాలంటే ఏంటంటే, యజ్ఞము అంటే ఏంటంటే భగవంతుణ్ణి సంతోషపెడతం కోసం చేసే కార్యాన్ని యజ్ఞము అన్నారు. అందుకే ఉన్నారు సర్వం శ్రీకృష్ణ ప్రీత్యర్థం. అంటే ఏ వ్యక్తి అయితే నిరంతరము కూడా శ్రీకృష్ణ ప్రీత్యర్థం కోసం చేసే ప్రతి కర్మ కూడా యజ్ఞమే. అందుకే చూడండి, ఇక్కడ పవిత్రనామం ఉచ్చరించినచో, పవిత్రనామం కీర్తించినచో, అతని లీలలని అంటే శ్రీకృష్ణ భగవంతుడు లీలలను శ్రవణం చేసినచో అలాగే శ్రీకృష్ణ భగవానుడు 100 అర్పించినచో అతని యోగ్యత వస్తుందంట, అర్హత వస్తుందంట, ఎలిజిబిలిటీ వస్తుందంట. ఏంటి ఎలిజిబుల్ అంటే యజ్ఞ ఆచరణకి యోగ్యుడు కావాలి. యజ్ఞ ఆచరణ ఏంటి? పొద్దున్నే లెగటం, కృష్ణుడికి ప్రేమతో చక్కగా పువ్వు పెట్టం, పత్రం పుష్పం ఫలం తోయం. ఏంటి? భగవంతుడికి ప్రేమతో పొద్దున్నే చక్కగా స్నానమాచరించి మన ఇంట్లో ఉన్న మందిరానికి చక్కగా మన మందిరం ఓపెన్ చేసి ఒక్కసారి గురువులకి కృష్ణుడికి సాష్టాంగ నమస్కారం చేసుకొని చక్కగా దీపము ధూపము నైవేద్యం పెట్టారు. యజ్ఞాచరణ అక్కడే మొదలవుతుందన్నమాట. ఎలాగా? ప్రేమతో పత్రం పుష్పం ఫలం తోయం. ప్రేమతో ఎవరు ఏమిచ్చినా కూడా నేను స్వీకరిస్తానని చెప్పాడు. అహంకారముతో 100 గుళ్ళు కట్టిన, కొన్ని లక్షల మందికి అన్నదానం చేసినా భగవంతుడికి ఇష్టం ఉండదు. కానీ ప్రేమతో వారికి ఒక్క పువ్వు, ఒక ఆకు, అలాగే ఒక ఫలము అంటే ఒక పండు పెట్టినా కూడా ఆయన ప్రేమగా స్వీకరిస్తారన్నమాట. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా అంటే శునక మాంసము తినే చండాలుడైనా కూడా ఈ కలియుగంలో ఎవరైతే ఈ భగవంతుడి యొక్క నామాన్ని జపం చేస్తారో, నామాన్ని ఉచ్చరిస్తారో వారు ఏ స్థాయికి వస్తారంటే యజ్ఞ ఆచరణకి యోగ్యుడు కాగలదంట. చూడండి, మనం అలాగా మన ఇస్కాన్లో ఈరోజు చూస్తే ప్రపంచం మొత్తం మీద ఎంతో మంది భక్తులు, వారు పుట్టుకతో బ్రాహ్మణులు కాకపోయినప్పటికీ కూడా వారు హోమాలు యజ్ఞాలు బ్రహ్మాండంగా చేస్తారు. కారణం అంటే కేవలం నామము, కేవలం ఏమిటి? నామము. అందుకే కలియుగ ధర్మే హరినామ స్మరణే, కలియుగ ధర్మే హరినామ సంకీర్తన. ఆ విధంగా అటువంటి పరమపురుషుడు ఎడ అంటే పరమపురుషుడు అంటే ఎవరు? భగవంతుడు. పురుషోత్తముడు ఎవరు? భగవంతుడు, శ్రీకృష్ణ భగవానుడు. పూర్ణ పురుషోత్తముడు ఎవరు? శ్రీకృష్ణ భగవానుడు. అంటే కృష్ణుణ్ణి మించినటువంటి పురుషోత్తముడు, పూర్ణ పురుషోత్తముడు ఇంకొకరు లేరని చెప్తారనమాట. ఈ బిరుదు కేవలం శ్రీకృష్ణ భగవానుడికే సరిపోతుంది కానీ వేరే వారికి సరిపోదు. ఎందుకండి? అరే చాలా మంది ఉన్నారు కదా, మీకెందుకు, మీరు కృష్ణ భక్తులు కాబట్టి మీరు అలా చెప్తారా అని ఎవరైనా అనవచ్చు. లేదు లేదు, కృష్ణ భక్తులు కాబట్టే కాదు, ఆయనకి నిజంగా అటువంటి అర్హత ఉంది, అటువంటి కార్యాలు చేశాడు, అటువంటి ఉన్నతమైన లీలలు ప్రదర్శించారు ఆయన. యుగ యుగానే కూడా ఆయన లీలలు ఎన్నో ప్రదర్శిస్తూ ఉన్నాడు. ఒక్క అంటే ఆయన పురుషోత్తముడని చెప్పడానికి ఒక ఉదాహరణ చాలు. అంటే ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి, కానీ మనం ఒక ఉదాహరణ చెప్పుకోవచ్చు. ఆయనే పూర్ణ పురుషోత్తముడని చెప్పడానికి ఒక ఉదాహరణ చెప్పుకోవచ్చు, చాలా ఉన్నప్పటికి కూడా. చూడండి, ఒక రాక్షసుడు 16,100 మంది కన్యలని అపహరించుకుని పోయి రాజకన్యను అపహరించుకుని పోయి వాడు మానసికంగా శారీరకంగా వారిని హింసిస్తూ ఉన్నాడు. వారందరూ కూడా కృష్ణుడు ప్రార్థించారు. కృష్ణుడు వెళ్ళి ఆ రాక్షసుని సంహరించి ఆ కన్యలందరినీ కూడా కాపాడాడు. అప్పుడు వాళ్ళందరూ ఏం ప్రార్థించారంటే, కృష్ణ పరమపురుష పూర్ణ పురుషోత్తమ వాసుదేవ గోవింద నారాయణ నాయన, ఇప్పుడు మా గతి ఏమిటి? మా గతి ఏమిటి? మేము మానసికంగా శారీరకంగా దుర్బలమైపోయాము. మమ్మల్ని ఎవరు వివాహం చేసుకుంటారు? మాకు సమాజంలో గౌరవం ఎలా ఉంటుంది? మా పరిస్థితి ఏంటి కృష్ణ? అందుకని మీరే మమ్మల్ని భార్యలుగా స్వీకరించి మాకు మీరు ఒక స్థానాన్ని ఇవ్వాల్సింది కోరుకుంటున్నాం. మీ పాదాల చెంత మీకు సేవ చేసుకునే భాగ్యాన్ని మాకు కలిగించండి శ్రీకృష్ణ భగవానుడు అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ప్రార్థించడం జరిగింది, వేడుకోవడం జరిగింది. కృష్ణుడికి శరణాగతి పొందడం జరిగింది. శరణాగతి అంటే ఏంటి? నీవు తప్పితే నాకు వేరే గతి లేదు. అందుకని భగవంతుడు ఎంత పరమ కరుణామయుడు అంటే కరుణామయుడే కాదు, పరమ కరుణామయుడు. Is more compassion, more love. So అందుకు భగవంతుడు వారందరినీ కూడా భార్యగా స్వీకరించాడు. అంటే భగవంతుడు మనకి, శ్రీకృష్ణుడు మనకి మేలు చేయాలనుకున్నప్పుడు, అలాగే శ్రీకృష్ణుడు మనం కాపాడాలనుకున్నప్పుడు ఎక్కడ వెనకడుగు వేయడు, ఎక్కడ మాట తప్పుడు. అలాగే ఆ కార్యం కోసం ఎవరు అవమానించినా, ఎన్ని అపవాదులు వచ్చినా, శ్రీకృష్ణుడికి స్త్రీలు అన్నారు, అంతమంది భార్య అవసరమా అన్నారు. అయినప్పుడు కూడా కృష్ణుడు ఏం పట్టించుకోకుండా తన భక్తులకి ఇచ్చిన మాట కోసమైనా నిలబడతాడు. తన భక్తుల్ని సదా కూడా అతను రక్షిస్తూ ఉంటాడని చెప్పడానికి ఈ ఒక్క లీల, ఈ 16,001 మంది రాణి యొక్క లీల ఒక గొప్ప ఉదాహరణ చెప్పుకోవచ్చు అనమాట. అంటే చెప్పండి, భగవంతుడే గనక మనల్ని రక్షించాలి అంటే మనల్ని ఎవరూ శిక్షించలేరు. భగవంతుడే గనక మనల్ని శిక్షించాలి అనుకుంటే మనల్ని ఎవరూ కూడా రక్షించలేరు. పాండవులు రక్షించాలి అనుకున్నారు, కానీ ఎవరైనా శిక్షించారా? కానీ శిక్షిద్దామని సృష్టించారు, క్రియేట్ చేశారు, కానీ శిక్షించగలిగారా? లక్క గుర్రములో నిప్పు పెట్టారు, కానీ వారికి ఏమైనా నష్టం జరిగిందా? ఏ తాత్కాలికంగా చిన్న కష్టం వచ్చింది, కానీ వారు ఎక్కడ కూడా నశించపోలేదు. ఎందుకంటే నా భక్తులు ఎప్పటికీ కూడా నశించని చెప్పి శ్రీకృష్ణ భగవానుడు భగవంతుడు చెప్తానమాట. చెప్పండి, నా భక్తుడు ఎప్పటికీ కూడా నశించడు. మరి అలాగే పాండవుల్ని కాపాడాడా లేదా? అలాగే అశ్వత్థామను శిక్షించాడు శ్రీకృష్ణ భగవానుడు. అశ్వత్థామను ఎవరిని కాపాడాడా? ఎవరిని కాపాడారా? అందుకని మనం నిరంతరము కూడా ఎవరైతే మనకు మేలు చేస్తారో, ఎవరైతే మన రక్షకుడిగా ఉంటారో, ఎవరైతే మనల్ని ప్రేమగా చూసుకుంటారో సహజంగా మనం వారికి అట్రాక్ట్ అవుతాం కదా, అవునా? సహజంగా వారికే మనం సరెండర్ అవుతాం కదా, అవునా? అలాగే ప్రతి ఒక్క భక్తులు కూడా అదే విధంగా శ్రీకృష్ణ భగవానుడి శరణాగతి పొందాలని, శ్రీకృష్ణ భగవానుడి శరణాగతి పొందాలంటే ఫస్ట్ వారి యొక్క నామాన్ని ఉచ్చరించడం, గురువు ద్వారా ఈ మంత్ర జపం తీసుకుంటాం, ముందు గురువుకి శరణాగతి పొందడం, తర్వాత కృష్ణ శరణాగతి పొందడం వల్ల ప్రతి ఒక్కరు ఈ కలియుగంలోనే వారు ఎటువంటి వంశంలో జన్మించినప్పటికీ కూడా, ఎటువంటి కులములో జన్మించినప్పటికీ కూడా ఈ కలియుగంలో అందరూ కూడా మంచి వైష్ణవ స్థాయికి రావచ్చు, వారికి మంచి యోగ్యత వస్తుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా వైష్ణవులు అవడానికి మంచి అవకాశం ఉంది. కేవలము భగవంతుని యొక్క పవిత్ర నామం ఉచ్చరించడం వల్ల, భగవంతుని నామాన్ని కీర్తించడం వల్ల, భగవంతుడి లీలలను శ్రవణం చేయటం వల్ల. చెప్పండి, కృష్ణ నామము, కృష్ణ కథ, కృష్ణ ప్రసాదం, ఈ మూడు మనల్ని ఉద్ధరిస్తుంది అన్నమాట. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. శ్రీల ప్రభుపాద की జై, శ్రీల గురుదేవ్ की జై. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యేవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో. హరే కృష్ణ.